ఈ ల్యాండ్ నేను కొన్నాను, ప్లాట్లు వేస్తున్నాను.
దీనికి నార్త్ సైడ్న బ్రహ్మాండమైన క్లబ్ రాబోతుంది. ఇవన్నీ వచ్చేస్తే ఈ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగిపోతుందో చూసుకో.
బోని నువ్వే చేయాలి, నీది గోల్డెన్ హ్యాండ్.
ఎట్లా కొన్నావు? డబ్బెక్కడిది? ఈ విషయం మనకెందుకు?
నువ్విచ్చావుగా.
4 లక్షలైనా ఈ ల్యాండ్ అంతా?
అదే చెప్తున్నాను, ఈ ల్యాండ్ నేను కొన్నాను, ప్లాట్లు వేస్తున్నాను.
మొత్తం 45 లక్షలు, నువ్విచ్చిన 4 లక్షలు అడ్వాన్స్ ఇచ్చా.
బ్యాలెన్స్ 41 lakhs ఎలా కడతావు?
బోని నువ్వే చేయాలి, నీది గోల్డెన్ హ్యాండ్.
అందుకే నిన్ను బోణి చేయమంది.
ఎట్లా కొన్నావు? డబ్బెక్కడిది?
నీలాగా 10 మంది కొంటే ఆ డబ్బు తీసుకెళ్లి రెండో ఇన్స్టాల్మెంట్
నువ్విచ్చావుగా.
4 లక్షలైనా ఈ ల్యాండ్ అంతా?
కడతాను. అలా రొటేషన్ చేయడమే రియల్ ఎస్టేట్ వ్యాపారం.
మొత్తం 45 లక్షలు, నువ్విచ్చిన 4 లక్షలు అడ్వాన్స్ ఇచ్చా.
అప్పులు తీర్చకుండా మళ్ళీ ఈ రిస్క్ ఎందుకు చేశావు?
బ్యాలెన్స్ 41 lakhs ఎలా కడతావు? అందుకే నిన్ను బోణి చేయమంది.
ఇప్పుడున్న రిస్క్ లోంచి బయటపడ్డానికి.
What scene, నిన్నేమనాలో నాకు తెలియటం లేదు.
నీలాగా 10 మంది కొంటే ఆ డబ్బు తీసుకెళ్లి రెండో ఇన్స్టాల్మెంట్ కడతాను.
ప్రియా, నీ పెళ్లి డబ్బుతో నా అప్పు తీర్చకుండా ఇది కొన్నానని బాధపడుతున్నావా?
అలా రొటేషన్ చేయడమే రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అప్పులు తీర్చకుండా మళ్ళీ ఈ రిస్క్ ఎందుకు చేశావు?
నువ్విచ్చిన డబ్బుతో ఆ సేటు అప్పు తీర్చినా మళ్ళీ నీ దగ్గర అప్పున్నట్టే కదా.
ఇప్పుడున్న రిస్క్ లోంచి బయటపడ్డాను.
What scene, నిన్నేమనాలో నాకు తెలియటం లేదు.
అందుకే ఆ డబ్బు ఈ ల్యాండ్ మీద పెట్టా.
ప్రియా, నీ పెళ్లి డబ్బుతో నా అప్పు తీర్చకుండా ఇది కొన్నానని బాధపడుతున్నావా?
నా అంచనా ప్రకారం 2 నెలల్లోనే నేను సక్సెస్ అవుతాను. ఒకవేళ ఇంకోలా జరిగినా నువ్విచ్చిన డబ్బు నష్టపోయేదేం లేదు.
నువ్విచ్చిన డబ్బుతో ఆ సేటు అప్పు తీర్చినా మళ్ళీ నీ దగ్గర అప్పున్నట్టే కదా.
ఈ ల్యాండ్ ఉంటుంది.
అందుకే ఆ డబ్బు ఈ ల్యాండ్ మీద పెట్టా.
ఇవాళ నేల మీద చెట్టును పెట్టినా కట్టడం కట్టినా పెరుగుతూనే ఉంటాయి.
నా అంచనా ప్రకారం 2 నెలల్లోనే నేను సక్సెస్ అవుతాను.
నా లాభాల్లో 50% నీకే ఇస్తాను.
ఒకవేళ ఇంకోలా జరిగినా నువ్విచ్చిన డబ్బు నష్టపోయేది.
నో నో నో, లాభం ఎంతో.